ఒక అబ్బాయి ఆలోచించే విధానం, మనం అమ్మాయితో సంబంధం పెట్టుకోవాలి అనుకుంటే వివిధ రకాలుగా తెలుపుతాము. కానీ అమ్మాయిలు ఏ విధంగా చేస్తుంది అని కామన్గా అబ్బాయిలకు ఆలోచన వస్తూ ఉంటుంది. ఒక అమ్మాయి నీతో సంబంధం పెట్టుకోవాలనుకుంటే ఈ మూడు పనులు చేస్తూ ఉంటుంది. మొదటిది, ఇది మీతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. అలా ఉండి మీ పర్సనల్ విషయాలు తెలుసుకుంటుంది. రెండవది, మీరు ఎవరితోనైనా సంబంధం పెట్టుకున్నారా అని చూస్తుంది. ఒకవేళ మీరు వేరే రిలేషన్లో ఉంటే తను పక్కకు తప్పుకుంటుంది. మూడవది, మీకు కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. మీ మనసులో ఏముందో అది తెలుసుకుంటుంది. తను అలా తెలుసుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. మళ్ళీ అందులోనూ మీతో సరిగ్గా మాట్లాడదు. ఎందుకులే మాట్లాడదాం అని కాకుండా, సరిగ్గా మీరు ఎక్కడ టెంప్ట్ అవుతారో అలాంటి మాటలు మీ ముందు తీస్తూ ఉంటుంది. ఎవరి ఇష్టా ఇష్టాలు వాళ్లకు ఉంటాయి. కామన్గా ఎవరికైనా అలాగే ఉంటాయి. కానీ ఒక అమ్మాయి మీతో సంబంధం పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం తను ప్రత్యేకంగా ఇలాంటి పనులు చేస్తూ ఉంటుంది అని అర్థం. ఇలాగే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.